పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రోగులకు మెరుగైన వైద్య సేవలు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ పి శివానంద అన్నారు. వైద్యులు, సిబ్బంది విధి నిర్వహణలో బాధ్యతతో మెలిగేలా చూస్తున్నారన్నారు. ఆదివారం ఉదయం కేజీహెచ్ తన కార్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కేజీహెచ్ సేవలు, అభివృద్ధి పనులపై మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేజీహెచ్ను మరింత అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు. Cardiology, neurology, plastic surgery, paediatric cancer చికిత్సకు సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉన్నాయని, ఈ సేవలు ఉచితంగా అందించబడతాయని పేర్కొన్నారు. సేవా లోపాలను సరిచేసే దిశగా చర్యలు చేపట్టామని, ఎవరైనా సిబ్బంది డబ్బులు డిమాండ్ చేస్తే zero eight nine one two five nine zero one zero two, zero eight nine one two five nine zero one hundred నెంబర్కు ఫిర్యాదు చేయాలన్నారు. ఈ మేరకు రోగుల సహాయకులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
మీడియా మిత్రులందరికీ advance happy new year wishes. ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఒక కారణం ఉంది. మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అండ్ శ్రీ నరేంద్ర మోడీజీ కలిసి ఈ ఆరు నెలల పాలనలో, వంద రోజుల పాలనలో ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్లో మన గౌరవ హెల్త్ మినిస్టర్ సార్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ కృష్ణబాబు గారు అండ్ మన విశాఖ కలెక్టర్ గారైన శ్రీ హరేంద్ర ప్రసాద్ గారు, వీరందరి కోఆపరేషన్ అండ్ వాళ్ళందరి విషన్ ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్ డెవలప్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో దృఢ సంకల్పంతో ఈరోజు మనం ఈ కొద్ది రోజుల పాలనలో మనం ఏమేమి అడ్వాన్స్మెంట్లు మనం తీసుకురాగలిగాం ఈ హాస్పిటల్లో అనేది మీకు ఈ మీడియా పూర్వకంగా ప్రజలకు తెలియాలి. ఇంకా ఫ్యూచర్లో కూడా మేము ఏమేమి చేయబోతున్నాం, ఈ హాస్పిటల్కి ఏమేమి చేయబోతున్నాం. ఈ హాస్పిటల్ త్రీ స్టేట్స్ని కవర్ చేస్తుంది. ఇది ఫిఫ్టీ సిక్స్ ఏకర్స్లో ఉంది అండ్ ఫిఫ్టీ టూ బ్లాక్స్ ఉన్నాయి.
And thirty three departments రాత్రి పగలనకుండా కష్టపడి ఈ పేద ప్రజలకి సేవ చేయడం కోసం ఇక్కడ నిరంతరం అహర్నిశలు పనిచేయడం అనేది జరుగుతుంది. సో మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత, నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ హాస్పిటల్లో చాలా డెవలప్మెంట్స్ అనేవి మేము చేయడం అనేది జరిగింది. పేద ప్రజల కోసం చేయడం అనేది జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ ప్రజలకి హ్యాపీగా వచ్చిన వెంటనే రిసీవ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది తెలియజేయడం కోసం హెల్ప్ డెస్క్లు అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. చూసారో లేదో, ఒకరు వచ్చారు నా దగ్గరికి, ఐడెంటిఫై చేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన వెంటనే నేను చెప్పాను, ఇది డాక్టర్ కాదు కదా, వార్డ్ బాయ్ కాదు కదా, ఎవరు లంచం తీసుకున్నారు అనేది నా దగ్గర రిటర్న్ గా డాక్యుమెంట్ నాకు ఇస్తే నేను వాళ్ళ మీద ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోకపోతే నన్ను అడగండి. ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది, ఇమ్మీడియట్ గా పక్కకి తప్పించడం అనేది జరుగుతుంది.
రాజకీయ ఒత్తిడి ఉండకూడదు సార్, అది కాదు సార్.
ఒత్తిడి కానీ ఏవి ఉండవు సార్, నేను దానికి ప్రలోభాలు అయితే నాకు లేవు. సో ఇక్కడ ఎవరిని సేవ్ చేయడాలు, ఎవరిని ఉంచడాలు ఇవైతే ఉండదు. If the mistake is there, if it is proven, they will be punished. ఇందులో అయితే అనుమానమే లేదు నా దగ్గర. మీరు ఎవరినైనా కావాలంటే మీరు టెస్ట్ చేసుకోవచ్చు, ఇది కూడా చెప్తున్నాను. నాకు లాస్ట్ టైం ఒకరిని తీసుకొచ్చారు, ఇమీడియట్ గా ప్రూవ్ చేశాను, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించాను, ఇమీడియట్ గా సస్పెండ్ చేసి పక్కన పెట్టాను. సో వాళ్ళకి టూ మంత్స్ శాలరీ కట్ చేశాను, ఇవ్వనని కూడా చెప్పా. సో ఇది మనం వ్యవస్థ అనేది మనం కూడా దాంట్లో పార్టే. మనం వాళ్ళని మార్చడానికే నేను ఎప్పుడు ట్రై చేస్తాను. మనిషిని ప్రేమతోటే మార్చగలం కానీ పనిష్మెంట్ తోటి ఎవరిని మనం మార్చలేం. రోజు రిపీటెడ్ గా చెప్తా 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 ఉంటే ఏదో ఒక రోజు మనిషిలో మార్పు వస్తుంది అనేది నా కోరిక నా కోరిక. సో అందుగురించనే అందరికీ చెప్తున్నాను, anything if it come to my notice, I will take immediate action and I will do suspension or I will stop such activities. లంచాలు తీసుకుంటున్నారు ఇవన్నీ తెలిసిన నాకు ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను ఇమ్మీడియట్ గా కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది నేను హాస్పిటల్ ఏర్పాటు చేశాను. ఎవ్రీడే ఒక deputy superintendent, R M O and superintendent, myself, we are doing continuously rounds in the wards. మీకు కావాలంటే ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు ఇస్తాను. ఇప్పుడు మేము కంటిన్యూస్ గా తిరుగుతున్నాం అనేది ప్రజల్లోకి వెళ్ళింది, ప్లస్ హాస్పిటల్ సిబ్బందిలోకి కూడా వెళ్ళింది. ఏ ఒక్కడు తీసుకోవడానికి ఇప్పుడు భయపడుతున్నాడు భయపడుతున్నాడు చెప్తున్నాను నేను. ఇంటర్ ఇంటర్నల్ గా మీరు ఏం చేశారని అడిగారు కాబట్టి దానికి నేను ఏం చేశానో చెప్తున్నా.
కంప్లీట్ గా డిప్యూటీ సూపరింటెండెంట్స్ ఎవ్రీ డే ఒకరికి రోస్టర్ వేసాను. ఆ రోస్టర్ ఎక్కడ ఉందా? ఈజీగా చదువుకున్న వాళ్ళు ఏ వార్డుకి వెళ్ళాలి అనేది తెలుసుకోవడం కోసం సైనేజ్ బోర్డ్స్ ఏర్పాటు చేసి వాళ్ళు క్లియర్ గా ఆ ఏరియాకి రీచ్ అయ్యేటట్టు బోర్డ్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అండ్ కౌన్సిలింగ్ రూమ్స్ అనేవి ఇది ఇంతవరకు ఎక్కడా లేదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇక్కడ మన హాస్పిటల్ ఇది మేము ఫస్ట్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఐసీయూలోను కానీ క్రిటికల్ కేర్ యూనిట్లో ఉండే వాళ్ళు వాళ్ళ పేషెంట్ల తాలూకా అటెండెంట్స్ కి మా పేషెంట్ ఏమవుతుంది, ప్రోగ్నోస్ ఎలా ఉంటుంది, ఏమవుతుంది అనేది చెప్పే నాదుడు లేడని వాళ్ళు కొంతమంది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో ఈ కౌన్సిలింగ్ రూమ్స్ నేను ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ రూమ్స్ లో కంపల్సరీ డాక్టర్ గారు ఆ పేషెంట్ తాలూకా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ప్రోగ్నోస్ ఎలా ఉంది అనేది చెప్పడం కోసం సెపరేట్ గా ఒక కౌన్సిలింగ్ రూమ్ ఏర్పాటు చేసి అది కంపల్సరీ ప్రూఫ్ గా చెప్పారా లేదా అనేది చెప్పడం కోసం కూడా వీడియో కెమెరా ఏర్పాటు చేశాను. అది ఆడియో కూడా రికార్డ్ చేస్తుంది. మనం చెప్పామా లేదా అనేది కంపల్సరీ పేషెంట్ తో మనం మాట్లాడామా లేదా అనేది నేను చెక్ చేయడం కోసం వీడియో ఆడియో కెమెరా నేను అందులో ఇన్స్టాల్ చేసి అవి క్లియర్ గా మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల చాలా మంది పేషెంట్లు they are very happy now. వాళ్ళు నాకు వచ్చి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది సార్, ఇప్పుడు మాకు అన్ని కరెక్ట్ గా చెప్తున్నారు అనేది వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఇద్దరు పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్ ని నేను ఏర్పాటు చేశాను ఇక్కడ. మన మీడియా మిత్రులు కానీ ఎవరు ఏ పేషెంట్ అన్నా బాగోలేరు, మన పబ్లిక్ ఆఫీసర్స్ కానీ లేకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఎవరన్నా ఈ పేషెంట్ బాగోలేదు అంటే ఆ రెండు నెంబర్లు మేము ఇవ్వడం అనేది జరిగింది. ఆ నెంబర్లకు మీరు కాల్ చేసినా ఎవరు మా దగ్గరికి వచ్చినా ఆ ఇద్దరు పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్ ని కేటాయించి ఆ పేషెంట్ తాలూకా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది కంపల్సరీ కావాల్సిన వాళ్ళకి చూపించి మీకు మళ్ళీ ఆ ఆఫీసర్స్ తో మీకు ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. సో డెఫినెట్ గా మీకు పేషెంట్ సేవలు అందుతున్నాయా లేదా అనేది డెఫినెట్ గా వాళ్ళకి ఎవరైతే రెఫర్ చేశారో వాళ్ళకి తెలియజేసేటట్టు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాను ఇక్కడ.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.